సాయిరెడ్డి సాక్షి ఎలా అయ్యాడు? వైసీపీ డెన్లు టు సిద్ధం సభలు.
లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పుడు రజత్ భార్గవ్ గారిని ఉదయం నుంచి విచారణ చేస్తున్నారు. అప్పుడు ఎక్సైజ్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి ఆయన ఏమి నోరు మెదిపి చెప్పట్లేదట. దానికి సంబంధించి ఆధారాలను పెట్టి ఇదిగో మీరు అప్పుడు ఇట్లా చేశారు, ఆ రోజు విజయసాయిరెడ్డి గారు చెప్పారని చెప్పారు, మీరు ఒక అపాయింట్మెంట్ చేశారు, ఒక లేడీ అపాయింట్మెంటు, మీరు స్పెషల్ ఆర్డర్స్ ఇచ్చారు, ఆమెకి ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ దగ్గర నుంచి 9177703391 ఈ నెంబర్ నుంచి ఎవ్రీడే రాజ్ కసిరెడ్డికి మొత్తం డేటా వెళ్ళింది. రాజ్ కసిరెడ్డి ఆ డేటా తీసుకొని ఆ డేటా ఆధారంగా ఈ ముడుపులు ఎవరెవరికి ఎంతెంత కేటాయించాలి, ఎంతెంత అమౌంట్లు రావాలని తీసుకోవటం జరిగింది. ఇదంతా ప్రణాళికాబద్ధంగా జరిగినటువంటి దాంట్లో మీకు తెలిసినటువంటి అంశాలు ఏంటి తెలియజేయండి అంటే కొన్ని విషయాల గురించి చెప్పినట్లున్నాడు, కొన్ని విషయాల గురించి ఆయన చెప్పడానికి కూడా ఆయన అంగీకరించినట్లు లేడు. సరే, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే విజయసాయిరెడ్డి గారిని రేపు రమ్మని పిలవటం జరిగింది. మరి రేపు ఆయన అటెండ్ అయ్యేట్లు ఉంది. అంటే ఇప్పటివరకు అయితే లేదా నేను అటెండ్ కావట్లేదని చెప్పేవాడు కదా, అటెండ్ అవటానికి వెళ్తున్నట్టున్నారు. ఈ అటెండ్ అయ్యేటువంటి క్రమంలో చాలా కీలకమైనటువంటి అంశం ఒకటి చెప్పాల్సింది ఏంటంటే, రేపు ఆయన అంటే గతంలో లాగా, అంటే గతంలో కొన్ని చెప్పారు ఇంకా చాలా ఉండే చెప్పాల్సి అని చెప్పని అన్నారు. రేపు ఆ మిగిలినటువంటి అన్నీ చెప్తారా? అప్రూవర్గా మారిపోయి ఇదిగో ఈ కేసులో జరిగినటువంటి అంశాలన్నీ ఇవి, వీళ్ళు వీళ్ళు ఈ రకమైనటువంటి వ్యవహారాలకు పాల్పడ్డారు అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారా, లేక ఆయన కూడా మౌనంగా ఉంటాడా ఏంటనేది రేపు చాలా క్లారిటీ రావాలి. అయితే ఇప్పుడు లిక్కర్ స్కామ్ కేసులో సంచలనం సృష్టించబోతున్నటువంటి అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆత్మీయుడు, సన్నిహితుడు, వ్యాపార భాగస్వామిగా చెప్పబడేటువంటి ఎన్ సునీల్ రెడ్డి అతని చుట్టూతా ఇక తిరగబోతుంది. ఎన్ సునీల్ రెడ్డి అంటే గతంలో ఎంఆర్ ప్రాపర్టీస్లో అతను అరెస్ట్ అయ్యాడు, అతను కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తి, అతనే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు నర్రెడ్డి సునీల్ రెడ్డి.
సన్నిహితుడు.
అయితే ఈ సునీల్ రెడ్డికి సంబంధించినంత వరకు ఇటీవల లావు కృష్ణదేవరాయలు గారు ఎంపీ, తెలుగుదేశం పార్టీ, ఆయన పార్లమెంటు సాక్షిగా తెలుగుదేశం పార్టీ వ్యవహారాలు చూసేటువంటి వ్యక్తి, ఆయన ఒక పార్లమెంట్లో ఒక అంశం లేవనెత్తాడు.
అవును.
ఈ లిక్కర్ కేసుకు సంబంధించి దుబాయ్లో పెట్టుబడులు పెట్టడం జరిగింది అని మాట్లాడారు. ఒకసారి బయటలో ఆయన ఏం మాట్లాడాడు ఒకసారి విందాం, బయట ప్లే చేయండి.
బయట బయట please.
The UPI transactions have gone from 1 lakh crores in 2017-18 to 200 lakh crores in 5 years, 138%, wherein in Andhra Pradesh on the sale of liquor, it has been reversed. So there is 4,000 crores of this money has been benami and transacted and taken out of country into Dubai and also into Dubai and Africa, sir. There's 2,000 crores of rupees have been taken out of from Andhra Pradesh to Dubai, sir. This has been done by N. Sunil Reddy by using a face of one infrastructure company in Hyderabad. Through that, 2,000 crores of money has been taken out and parked in Dubai, sir.
Please conclude.
Another 1,000 crores has been parked in Africa, sir.
Please conclude.
We request the ED to investigate into every issue. These are given by the SIT, sir. This
అంతా ఇన్వెస్ట్ చేయాలి.
ఈడీ ఇన్వెస్టిగేషన్ చేయాలని నర్రెడ్డి సునీల్ రెడ్డి పేరు క్లియర్గా చెప్పాడు. ఆంధ్రప్రదేశ్ నుంచి దుబాయ్కి వెళ్ళి 2000 కోట్లు వెళ్ళి అన్నారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు రేపు ఈ నర్రెడ్డి సునీల్ రెడ్డికి సంబంధించిన అంశాలు కూడా తెలియజేయబోతున్నారా అంటే ఇప్పటికే ఇన్వెస్టిగేషన్లో ఈ డబ్బులు ఎలా వెళ్ళి అనేటువంటి దాంట్లో గతంలో 250 కోట్ల రూపాయలు ఎలా వెళ్ళి ఎలా ఎన్నికల్లో ఒక 8 మంది ఎంపీలకి ఇచ్చారో, అట్లాగే హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీ దగ్గర నుంచి ఆ కంపెనీ దగ్గర నుంచి ఈ 2000 కోట్ల రూపాయలు దుబాయ్కి వెళ్ళినాయి. ఇది వెళ్ళినటువంటి దాంట్లో కూడా ఏదైతే ఇతను ఎంఆర్ ప్రాపర్టీస్లో ఎక్యూజ్డ్గా ఉంటుందో ఇతనికి విదేశాలకు వెళ్ళేందుకు అనుమతి లేదు. అనుమతి లేకపోతే ఈయన కోర్టు అనుమతి తీసుకున్నాడు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు సునీల్ రెడ్డి మార్చి 5, 2024 నుంచి మే 2024 వరకు 2 నెలల పాటు దుబాయ్కి వెళ్ళాలి వ్యాపార నిమిత్తం అని చెప్పని ఆయన దుబాయ్ షార్జాకి బిజినెస్ పని మీద వెళ్ళటానికి కోర్టు ద్వారా అనుమతి తీసుకొని ఈ నర్రెడ్డి సునీల్ రెడ్డి దుబాయ్ వెళ్ళాడు. ఆ 2 నెలలు కోర్టు ద్వారా తీసుకుని దుబాయ్ వెళ్ళినప్పుడు అప్పుడు ఈ 2000 కోట్ల రూపాయలు హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక కంపెనీ దగ్గర నుంచి దుబాయ్లో ఉన్నటువంటి కంపెనీకి జంప్ అయినాయి. అక్కడికి వెళ్ళినాయి. అక్కడికి ఎలా వెళ్ళినాయి, ఏ విధంగా వెళ్ళినాయి, దీంట్లో ఉన్నటువంటి అంశాలు ఏమిటి అనే దానిపైన ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. 2020లో గ్రీన్ ఫీల్డ్లో గ్లోబల్ ట్రేడింగ్ కంపెనీ అనేటువంటి దాంట్లో డైరెక్టర్ అంట, దాని నుంచి డబ్బులంతా ఇచ్చేశారు. అంటే నర్రెడ్డి సునీల్ రెడ్డి ఎవరి దగ్గర? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అత్యంత సన్నిహితుడు. ఇక్కడ ఈ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని దుబాయ్కి వెళ్ళటానికి, దుబాయ్లో ఇన్వెస్ట్ చేయడానికి ఇది ఒక పథకం ప్రకారంగా, ప్లాన్ ప్రకారంగా ఈ 2000 కోట్లను తరలించారనేటువంటిది ఇప్పుడు సిట్ ఇన్వెస్టిగేషన్ నెక్స్ట్ స్టెప్ జరగబోతుంది అనేది అందుతున్న అంశం. ఇక సరే వాళ్ళ చూస్తే ఏ హౌసెస్లో ఎక్కడెక్కడ చేశారు, ఎలా చేశారు, ఎలాంటి ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, అన్నింటినీ డేటాను కూడా ఈరోజు ప్రొడ్యూస్ చేశారు. కాబట్టి ఇక రాబోయే రోజుల్లో ఈ కేసు మరింత స్పీడ్గా, వేగంగా సంచలనాలకి కేంద్ర బిందువు కాబోతుంది అని చెప్పవచ్చు. అంటే అసలు నిందితులు, అసలు సూత్రధారులు, అసలు పాత్రధారులు ఎవరైతే ఇది మొత్తం దాంట్లో బెనిఫిషియర్స్, ఇవన్నీ పాపం వీళ్ళందరూ ఇందుట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఇప్పుడు అందరూ దొరికినటువంటి వాళ్ళందరూ టిప్పు.
అంటే ఒక దగ్గరకు పోతే ఒక 1,00,000 రూపాయలు అయితే ఒక 5,000 3,000 ఇస్తే ఆ టిప్పు వాళ్ళు దొరికారు. టిప్పు వాళ్ళు కాదు, అసలైనటువంటి మొత్తం ఈ మొత్తం అమౌంట్ ఎవరి దగ్గరికి అయితే వెళ్ళిందో వాళ్ళకి మీదకి ఇక ఇప్పుడు ఫోకస్ కాబోతున్నట్లుగా కనిపిస్తూ ఉంది.
అసలు సురేష్ గారు రెడీగా ఉన్నారు.
సురేష్ గారు ఏంటండి మొత్తానికి ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు రేపు ఏం చెప్పే అవకాశం ఉంది?
వంశీ
జనరల్గా ఆయన అప్రూవర్గా మారి అసలు మొత్తం ఏం జరిగిందో చెప్పేయటం ఒక పద్ధతి, లేదా మొన్న చెప్పినట్లుగా కొన్ని చెప్పి అసలు రాజకేశ్ రెడ్డి కాదు ఇదిగో మీరు అసలు వాళ్ళు ఇంకోటి కూడా చెప్పవచ్చు సిట్కి, అసలు మీరు చేస్తున్న ఇన్వెస్టిగేషన్ ఇది కాదండి, ఇట్లా చేయండి ఇన్వెస్టిగేషను, ఇట్లా చేస్తే అసలు వాళ్ళందరూ దొరుకుతారని కూడా ఆయన డైరెక్షన్ కూడా ఆయన ఇవ్వచ్చు. <laughs> ఏమై ఉండొచ్చు, రేపు ఏం జరగచ్చు?
గారు ఇంతకుముందు సిట్ ముందు హాజరైనప్పుడు విజయసాయి రెడ్డి గారు డైరెక్ట్గానే చెప్పేశారు. ఏంటంటే వాస్తవంగా ఏంటంటే ఎనీ పాలసీ కానీ అధికారుల పరంగా ఒక పాలసీ నిర్ణయం జరగాలి. కానీ విజయసాయి రెడ్డి గారు ఇండైరెక్ట్గా డైరెక్ట్గా అసలు ఇంటి ఇచ్చేశారు. తన నివాసంలో మీటింగ్ జరిగింది, ఎక్సైజ్ పాలసీ తయారీ మీద మా ఇంట్లో మీటింగ్ అంటే విజయసాయి రెడ్డి గారి ఇంట్లో మీటింగ్ జరిగిన మాట వాస్తవమే. అందులో వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ పాటు మిథున్ రెడ్డి గారు, రాజ్ కసిరెడ్డి గారు, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు వీళ్ళందరూ పాల్గొన్నారు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. అయితే అక్కడ అన్న పాయింట్ ఏంటంటే ఇక్కడ మీటింగ్లోనే వాళ్ళిద్దరిని వాసుదేవరెడ్డి గారిని సత్యప్రసాద్ ఇద్దరిని అంతకుముందు ఆదేశించి అసలు ఆంధ్రప్రదేశ్లో ఎంత అమ్మకాలు అవుతాయి అని మీరు తీసుకురమ్మంటే వాళ్ళు డేటా తీసుకొస్తే ఆ డేటా విశ్లేషించి ఎస్ నెలకి 50 నుంచి 60 కోట్ల వరకు ముడుపులు వచ్చే విషయం ఉంది.
ఓకే,
అక్కడ ఒక నిర్ణయానికి వచ్చారు. అదే విషయం అడిగితే నాకు తెలియదు, ముడుపుల విషయం తెలియదు అన్నారు. కాబట్టి రేపు ఆ ముడుపుల విషయంలో ఎవరెవరికి అందిన దాంట్లో మరి ఆ రోజు కూడా అడిగారు, ధనుంజయ రెడ్డి గారి పాత్ర ఏంటి, కృష్ణమోహన్ రెడ్డి గారి పాత్ర ఏంటి, వీటి గురించి అడిగితే నాకు వాళ్ళ గురించి తెలియదు అన్నారు. రేపు ఒకవేళ అప్రూవర్గా మరి ఒకవేళ అలాంటి డేటా ఏదన్నా చెప్తారా అనే అంశం మీద చాలా ఆసక్తి. ఇక మీరు చెప్పినట్టుగానే ఇక్కడి నుంచి మనకి 2-3 అంటే అపార్ట్మెంట్లలో కేంద్రంగా పెట్టుకుని ఆ డబ్బులను అక్కడ తరలించడం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ద్వారానే 250 కోట్లు తరాయి, అందు కూడా కొన్ని పార్టీకి వెళ్ళే అన్నారు.
రైట్
అయితే సిద్ధం సభలకు వెళ్ళే అని తాజాగా చెప్తున్నారు. కానీ ఆ విషయాలని ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు రేపు ఇంకా ఎలాంటి విషయాలు వెలుగులోకి తీసుకురాబోతున్నారు అనేది చాలా ఆసక్తిగా మారింది. వంశీ గారు.
రైట్ సురేష్ గారు, రైట్, thank you.
Razak కూడా
Razak Razak ఏంటి Investigation జరుగుతూ ఉందా ఏంటి?
Good evening, sir.
అంటే దాదాపుగా రోజు ఒకరిని అరెస్టు, వాళ్ళని కస్టడీలో తీసుకోవటం, వాళ్ళని విచారణ పిలవటం, వాళ్ళ విచారణ జరగటం జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు రజత్ భార్గవ్ గారి విచారణ ముగిసిందా, ఇంకా జరుగుతూ ఉందా, ఏమంటున్నారు? అంటే మనం ఏం వినమంగానే లోపల ఏం జరుగుతుంది అనేటువంటిది, బట్ బయటకు ఒక సమాచారం ఏదో ఉండిద్ది కదా, ఇన్ఫో ఏంటి అసలు లోపల ఏం జరుగుతుంది?
Yes.
Yes, exactly sir. ప్రస్తుతం అయితే సీనియర్ ఐఏఎస్ అధికారి రజత్ భార్గవ్ని సుమారు ఈరోజు మధ్యాహ్నం నుండి విచారణ చేస్తా ఉన్నారు. సుమారు 6 గంటల పాటు నుండి సుదీర్ఘంగా సంబంధిత సిట్ అధికారులకు సంబంధించిన పూర్తి టీం ఏదైతే ఉందో, సిట్ చీఫ్ ఎవరైతే ఎస్వి రాజశేఖర్ బాబుతో సహా సిట్కి సంబంధించిన టీం ఏదైతే టీం మొత్తం కలిపి రజత్ భార్గవ్ ఐఏఎస్ అయితే విచారణ చేస్తా ఉన్నారు. మనకు అందుతున్న సమాచారం మేరకు రజత్ భార్గవ్ ఎక్కడా కూడా సంబంధిత విచారణాధికారులకి సహకరించట్లేదు, వాళ్ళతో వితండవాదం చేస్తా ఉన్నారు. వాళ్ళు ఏదైతే ప్రశ్నలు ఏదైతే సంధిస్తా ఉన్నారో ఆ ప్రశ్నలకి దాటవేత ధోరణిలో మాట్లాడుతూ ఉన్నట్టుగా మనకైతే సమాచారం అందుతా ఉంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే రెండు మూడు పాయింట్లు అయితే ముఖ్యంగా మనకైతే విశ్వసనీయ వర్గాల ద్వారా మనకైతే సమాచారం ఉంది. ఆదాన్ డిస్టిలరీ ఏదైతే ఉందో అది విజయసాయిరెడ్డికి సంబంధించిన బినామీ, అలాగే రాజ్ కేసిరెడ్డికి సంబంధించి వీళ్ళిద్దరి బినామీలకు సంబంధించిన ఆదాన్ డిస్టిలరీకి ఒక్కసారిగా 1,80,00,000 కేసుల మద్యానికి సంబంధించిన ఆర్డర్స్ ఇచ్చారు. ఎందుకంటే ఒక కొత్త కంపెనీకి ఏదైనా ఆర్డర్ ఇవ్వాలంటే నిబంధనల ప్రకారం కేవలం 10,000 కేసులు మాత్రమే ఆర్డర్ ఇవ్వాలి. కానీ నిబంధనలకు విరుద్ధంగా 1,80,00,000 కేసుల ఆర్డర్లు ఆదాన్ కంపెనీకి ఇవ్వడం జరిగింది. అలాగే ఆబ్కారీ వ్యవస్థ ఏదైతే ఉందో, సో ఈ వ్యవస్థలో ఎన్ని శాఖలు అయితే ఉంటాయో ఆ అన్ని శాఖల్లో కూడా ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో A1గా ఉన్న రాజ్ కేసిరెడ్డి పెత్తనం చలాయించేవారని, అలాగే ముఖ్యంగా అనూష అనే ఒక టైప్ రైటర్ ఆమెకు ప్రత్యేకంగా ఆదేశాలు ఇచ్చి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా లిక్కర్ కంపెనీల నుండి ఏ కంపెనీ నుండి ఎంత మేరకు మద్యం సరఫరా చేశారు, ఏ షాపులో ఏ జిల్లాలో ఎంత మేరకు మద్యం అమ్మారు, ఆ మొత్తం టోటల్ డేటా మొత్తం అనూష అనే ఒక ఆమె రికవర్ చేసేది. సో ఆమెకి నిబంధనలకు విరుద్ధంగా ఆ ఉద్యోగం కానివ్వండి, ఆ అవకాశం కానివ్వండి ఎందుకు కల్పించారు అన్న కోణంలో, అలాగే ఏదైతే 3,500 కోట్ల రూపాయలు కొన్ని వందల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం జరిగింది. ఆ జరిగినప్పుడు ఎవరైతే రజత్ భార్గవ ఏదైతే ఆ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రత్యేక కార్యదర్శిగా ఉన్న సమయంలో మీకు తెలుసా తెలీదా, తెలిస్తే సంబంధిత అధికారులు ఎందుకు చెప్పలేదు అన్న కోణంలో అయితే సంబంధిత సిట్ అధికారులు అయితే సుదీర్ఘంగా విచారిస్తున్నారు. విచారిస్తున్న సమయంలో రజత్ భార్గవ అయితే నాకు తెలియదు, గుర్తులేదు, నేను మర్చిపోయాను అన్న ధోరణిలో అయితే మాట్లాడుతూ ఉన్నారు. అలాగే రాజ్ కేసిరెడ్డికి అన్ని శాఖలపై పట్టివ్వడం, అన్ని శాఖలపై ఫ్రీ యాక్సెస్ ఇవ్వడం వెనుక గల కారణాలు ఏంటి అన్న కోణంలో కూడా సంబంధిత సిట్ అధికారులు అయితే రజత్ భార్గవ్ని అయితే ప్రశ్నిస్తా ఉన్నారు.
రైట్
ఏ ప్రశ్న అడిగినా సరే దాటవేత ధోరణిలో అయితే మాట్లాడుతూ ఉన్నారు సార్. ఫైనల్ ఇంకో పాయింట్ ఏంటంటే సార్, సంబంధిత సిట్ అధికారులు ఏదైతే ఉన్నారో జూలై 2వ వారంలో దీనికి సంబంధించిన లిక్కర్ స్కామ్కి సంబంధించి ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తామని కోర్టుకు అయితే సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం అయితే విచారించాలో అంతమందిని విచారిస్తారు. ఇదే కోణం రేపు విజయసాయిరెడ్డి కూడా విచారించనున్నారు. విజయసాయిరెడ్డి ఎవరెవరి అయితే రాష్ట్ర వ్యాప్తంగా అయితే తీవ్రమైన ఉత్కంఠ అయితే నెలకొంది సార్.
రైట్ రజాక్, అంటే ఇప్పుడు జూలై సెకండ్ వీక్ అంటున్నారంటే నెక్స్ట్ వీక్లో జరిగేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఛార్జ్ షీట్ వేసే అవకాశం ఉంది. ఇప్పుడు వీళ్ళందరూ లోపల ఉన్నారు కదా జైల్లో.
Yes sir, జూలై సెకండ్ వీక్లో అయితే
ఇప్పుడు లోపల ఉన్నటువంటి వాళ్ళందరూ చక్కగా అందరూ ఒకేసారి వస్తున్నట్టున్నారు కలిసి. ఒక పాపం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారే పాపం హడావుడి చేస్తున్నారు, కలబడుతున్నారు, అందరి మీద ఫైటింగ్ చేస్తున్నారు, కేకలేస్తున్నారు. మిగిలినటువంటి వాళ్ళు మాత్రం సైలెంట్గానే అందరూ ఉన్నారు. అసలు లోపల ఏం జరుగుతుందంట, ఏమంటున్నారు?
సో ప్రస్తుతం అయితే సార్ ఇది సుమారు ఒక 13 మంది వరకు అయితే సంబంధిత ఏది ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం అరెస్ట్ చేశారు. అందరూ లోపల ఉన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తప్ప మిగతా వారు ఎవరైతే ఉన్నారో అందులో బ్యూరోక్రాట్స్ ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, అలాగే ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక్కళ్ళే రాజకీయ నాయకుడు, అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ప్రాతినిధ్యం వహించిన మాజీ శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. కాబట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక్కళ్ళే పోలీసులకు వ్యతిరేకం కావచ్చు, సిట్ అధికారులకు వ్యతిరేకం కావచ్చు, వ్యవస్థలకు వ్యతిరేకం కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇష్టానుసారంగా వీరంగం అయితే సృష్టిస్తూ ఉన్నారు. ఇప్పుడు లోపల ఎవరు ఎంతమంది అయితే ఉన్నారో నిబంధనల ప్రకారం 90 రోజుల లోపలైతే ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి. ఒకవేళ 90 రోజుల వరకు కూడా ఛార్జ్షీట్ ఫైల్ చేయకపోతే లిక్కర్ స్కామ్ నిందితులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రాథమిక ఛార్జ్షీట్ ఏదైతే ఉందో సంబంధిత సిట్ అధికారులు ప్రాథమిక ఛార్జ్షీట్ ఫైల్ చేసేందుకైతే సమాయత్తం అవుతా ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాం.
Okay,
అలాగే ప్రస్తుతం లిక్కర్ స్కామ్ నిందితులు ఎంతమంది అయితే ఉన్నారో అందరూ బెయిల్స్ కూడా వేసుకున్నారు, వాళ్ళందరి బెయిల్ కూడా రిజెక్ట్ చేయడం జరిగింది sir.
right right Razak, right, thank you.
అయితే నెక్స్ట్ వీక్ చాలా విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది సార్. ఒక షార్ట్.
ఛార్జ్షీట్లు చాలా ఉంటాయి.